మనసును అదుపులో పెట్టుటకు రమణ మహర్షి ఇచ్చిన సూచనలు. భక్తుడు: స్వామి, కళ్ళు మూసి ఉంచి ధ్యానంలో కూర్చుంటే పర్వాలేదు, కానీ అదే కళ్ళు తెరిచి కూర్చుంటే బాహ్య ప్రపంచ ఆలోచనలు ఇబ్బంది పెడుతున్నాయి. ఏం చేయమంటారు? మహర్షి: కళ్ళు తెరిచి ఉంచినంత మాత్రాన ఏమవుతుంది? ఎలాగైతే నీవు ఇంట్లో కిటికీలు తెరుచుకుని నిద్రపోతావో అలాగే మనసు నిద్రపోయేలా చేయగలిగితే కళ్ళు తెరిచి ఉంచినా ఇబ్బంది ఉండదు. భక్తుడు: మనసును బాహ్య ప్రపంచ వ్యవహారాల నుంచి దూరంగా ఉంచాలని ఎంత ప్రయత్నించినా దాన్ని నియంత్రించుట మాకు సాధ్యపడడం లేదు స్వామి. మహర్షి: అవును, అది నిజమే. ఎలాగైతే చిన్నపిల్లవాడు తన నీడని తాను పట్టుకోవాలని పరిగెడుతూ పట్టుకోలేక ఏడుస్తుంటే తల్లి వచ్చి వాడిని ఆ పని చేయకుండా అడ్డుకుంటుందో, అదేవిధంగా మనము కూడా మన మనసును ఎటూ వెళ్లకుండా అడ్డుకోవాలి. భక్తుడు: ఎలా అడ్డుకోగలం స్వామి? మహర్షి: వేదాంతమును వినుట మరియు దానిపై ధ్యానం చేయుట ద్వారా మనసును అదుపులో పెట్టవచ్చు. భక్తుడు: అంటే మనము బాహ్య సుఖాలను వదిలిపెట్టి ఆత్మానందమును అనుభవించాలన్నమాట. మహర్షి: ఆనందము ఎల్లప్పుడూ ఉంటుంది. మనము చేయవలసిందల్లా బాహ్య ప్రపంచ వ్యవహారాల నుండి దూరంగా ఉండాలి. అప్పుడు మిగిలేది ఆనందమే. ఆనందం మన స్వభావం. దానికోసం మనం ఎక్కడా వెతకక్కర్లేదు. భక్తుడు: అది అంతా సరే స్వామి, కానీ మేము ఎంత కృషి చేసినా మా మనసును అదుపులో పెట్టడం మా వల్ల కావటం లేదు. ఏం చేయమంటారు? మహర్షి నవ్వుతూ తన చేతివేలిని కంటిపై పెట్టుకొని చూడండి. ఆ చిన్న చేతివేలు కంటికి అడ్డుగా ఉండి ఈ ప్రపంచాన్నే కనపడకుండా చేస్తుంది. అలాగే ఈ చిన్ని మనసు ఈ విశ్వాన్ని మొత్తం సృష్టించి ఆత్మజ్ఞానముకు అడ్డుపడుతుంది. చూడండి, అది ఎంత శక్తివంతమైనదో.